Hi, welcome to V R M A to Z channel. నేను Radha Muralidhar Rao. U for ultimate tech updates లోకి ఎంటర్ అయిపోదాం పదండి. ఈ మధ్య కొత్తగా చాలా టెక్ పరిచయాలు జరిగాయి. టెక్నాలజీ రోజు రోజుకి ఎంతో మారుతోంది. మనిషి జీవన శైలిపై తనదైన ముద్ర వేస్తోంది. కావాలంటే ఈ టెక్ అప్డేట్స్ ని ఒకసారి తెలుసుకోండి. ఒకసారి ఊహించండి, ఇంట్లో అమ్మ, నాన్న, మీరేమో దూరంగా మరో చోట. అయినప్పటికీ వారి యోగక్షేమాల్ని స్మార్ట్ వాచ్ తో కంట కనిపెట్టచ్చు. ఇక ప్రయాణాల్లో, ఆటల్లో తలకు పెట్టుకున్న హెల్మెట్ తో ప్రమాద తీవ్రతని అంచనా వేయొచ్చు తెలుసా? అలాగే గదిలో ఓ మూల బుల్లి పరికరం, మీరు ఏమడిగినా వెంటనే సమాధానం చెప్తుంది. చెబితే చాలు క్యాబ్ బుక్ చేసేస్తుంది, ఆన్లైన్ అంగళ్లలో ఆర్డర్ చేసేస్తుంది. ఇంకా వేసుకున్న బూట్లే ఏ ప్రాంతంలో ఎంత దూరం పరిగెట్టాయో చెప్తాయి. అలాగే ఇంకా స్మార్ట్ దుస్తులు, స్మార్ట్ తాళాలు చాలానే ఉన్నాయి. ముందుగా ఈ సరికొత్త స్మార్ట్ వాచెస్ గురించి చూద్దాం. స్మార్ట్ వాచ్లు కొత్తేం కాదు, కానీ పెద్దలకు తగిన స్మార్ట్ వాచ్లు వచ్చేస్తున్నాయి. లైవ్లీ వాచ్ అలాంటిదే. వయసు మళ్ళినా ఎవరిపై ఆధారపడకుండా జీవనం సాగించటానికి ఇష్టపడే వారిని ఓ కంట కనిపెడుతూ ఉండేందుకు వాచ్ ని వాడచ్చు. దీంట్లోని ప్రత్యేకత ఏంటంటే మణికట్టుపై ఒదిగిపోయి పెద్దలు చేసే పనుల్ని ట్రాక్ చేస్తుంది. ఎంత దూరం నడిచారు, ఎన్ని మెట్లెక్కారు లాంటి రోజువారీ ఫిజికల్ యాక్టివిటీలను ట్రాక్ చేసి అందిస్తుంది. అంతేనా, సాయం అవసరమైతే వాచ్ పై భాగంలోని బటన్ని నొక్కితే చాలు లైవ్లీ కేర్ టీమ్ కి కాల్ వెళ్ళిపోతుంది. తరువాత ఎంపిక చేసుకున్న ఎమర్జెన్సీ కాంటాక్ట్లకు ఆటోమేటిక్ గా అలర్ట్ సెండ్ అవుతుంది. ఇంకా చెప్పాలంటే లైవ్లీ యాక్టివిటీ సెన్సర్లతో రోజువారీ జీవనశైలిని విశ్లేషించొచ్చు. ఉదాహరణకి సెన్సర్ ట్యాగ్లను మందుల బాక్సులతో ఒకటి, ఫ్రిడ్జ్కు ఒకటి, బాత్రూమ్ తలుపుకు ఒకటి అతికిస్తే చాలు. రోజులో ఎన్నిసార్లు మందుల బాక్సును ఓపెన్ చేశారో రికార్డ్ చేయవచ్చు. దీంతో మందులు అన్ని పూటలా వేసుకున్నారో లేదో తెలుసుకునేందుకు వీలుంటుంది. ఫ్రిడ్జ్ని ఎన్నిసార్లు ఓపెన్ చేశారో ట్రాక్ చేయవచ్చు. అలాగే రోజులో బాత్రూమ్ కి ఎన్నిసార్లు వెళ్లారో కూడా తెలుసుకోవచ్చు. ఈ మొత్తం డేటాని లైవ్లీ సైట్లలోనే విశ్లేషించవచ్చు. పదహైదు వందల అడుగుల పరిధిలో వాచ్ కి కనెక్ట్ అయ్యి సెన్సర్ ట్యాగ్లు పనిచేస్తాయి. ఇక ఈ ప్రోడక్ట్ కి సంబంధించిన వీడియో, ఇతర వివరాలకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్న వెబ్సైట్ లోకి ఒకసారి వెళ్ళొస్తే సరి. ఇక రెండవదిగా రక్షణ కవచం. తలకి రక్షణగా హెల్మెట్ వాడుతున్నాం, ప్రమాదాల నుంచి బయటపడుతున్నాం. మీకు తెలుసా, హెల్మెట్లు మరింత స్మార్ట్ గా మారుతున్నాయి. సెన్సర్లతో కూడిన tech హెల్మెట్లే అందుకు కారణం. కావాలంటే షాక్ బాక్స్ హెల్మెట్ ని చూడండి. ప్రత్యేక సెన్సర్ పరికరంతో దీన్ని తయారు చేశారు. ప్రమాదాల్లో తల బలంగా దేనికైనా తగిలిన వెంటనే సెన్సర్లు ప్రమాద తీవ్రతను గుర్తించి హెచ్చరిస్తాయి. ఎలా హెచ్చరిస్తాయి అనేగా సందేహం. వాడుతున్న స్మార్ట్ మొబైల్ కే అలర్ట్ వచ్చేస్తుంది. హెల్మెట్ మొబైల్ కి కనెక్ట్ అయ్యి పనిచేస్తుంది. ప్రత్యేక యాప్ ని ఫోన్ లో ఇన్స్టాల్ చేసుకుని హెల్మెట్ నుంచి వచ్చే అలర్ట్లను చూసి వెంటనే స్పందించొచ్చు. ప్రస్తుతం ఈ తరహా స్మార్ట్ హెల్మెట్లను ముందుగా ఆటల్లో అందుబాటులోకి తెస్తున్నారు. క్రికెట్ ఆటలో అనుకోకుండా బంతి తలకు తాకితే వెంటనే దాని తీవ్రతను కోచ్ తెలుసుకునేందుకు వీలుంటుంది. ఆండ్రాయిడ్, ఐఓఎస్ ప్లాట్ఫామ్లకు యాప్లు సిద్ధంగా ఉన్నాయి. యాప్లోని ఇతర ఆప్షన్స్ తో మొత్తం ప్రమాదాల్ని, వాటి తాలూకా డేటాని బ్రౌజ్ చేసి చూడొచ్చు. దీనికి సంబంధించిన వీడియో, ఇతర వివరాల కోసం వీడియోలో డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్లి వస్తే తెలుస్తుంది. ఆ తరువాత ఆహ్లాదకరమైన మ్యూజిక్ తో పొద్దునే అలారం మోగుతుంది. మీరు లేస్తూనే ఆఫ్ అయిపోమంటే చాలు, అలారం ఆగిపోతుంది. మంచం పైనే కూర్చుని ఆ రోజు షెడ్యూల్ ఏంటో అడిగితే చాలు, టక్కున అన్ని షెడ్యూల్స్ వినిపిస్తాయి. మిగిలి ఉన్న కొంచెం టూత్ పేస్ట్ ని బ్రష్ కు పెట్టుకుంటూనే ఆర్డర్ my tooth paste అంటే చాలు, అమెజాన్ లో ఆర్డర్ వెళ్ళిపోతుంది. వెంటనే ప్లే my favourite music అనగానే ఇష్టమైన పాటలు ప్లే అవుతుంటాయి. ఎలా సాధ్యం? ఇవన్నీ చేతిలో స్మార్ట్ ఫోను పరికరం ఉందేమో అనుకుంటున్నారా? అదేం కాదు, ఇదంతా ఎకో డాట్ మహిమ. గదిలో ఎక్కడైనా ఈ బుల్లి పరికరాన్ని ఉంచితే చాలు, మీరు అలెక్సా అని పిలిస్తే పలుకుతుంది. అడిగిన దానికి వెంటనే సమాధానం చెప్తుంది. అందుకు బిల్టిన్ గానే మైక్రోఫోన్ తో పాటు స్పీకర్ ఉంది. ఇంట్లో మీరు వాడుతున్న వైఫై నెట్వర్క్ కి అనుసంధానమై పనిచేస్తుంది. కోరిన మ్యూజిక్ ట్రాక్ ని ప్లే చేస్తుంది. రోజువారీ వార్తాంశాల్ని చదివి వినిపిస్తుంది. అంతేనా? మీరు ఉండేది స్మార్ట్ హోమ్ అయితే Alexa turn on the lights అని అడిగితే చాలు, గదిలో లైట్లని ఆన్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ కి సంబంధించిన వీడియో, ఇతర వివరాలను ఇప్పుడు డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్లి చూడొచ్చు. ఇక నెక్స్ట్ గ్యాడ్జెట్ గ్యారేజ్ గదికి. ఊరికి వెళ్తూ కారు, ఇతర సామాగ్రిని భద్రం చేసే గ్యారేజ్ కి తాళం వేయడం మరిచారా? ఏం పర్వాలేదు, ప్రపంచంలో ఎక్కడి నుంచైనా మీ గ్యారేజ్ గది తాళాన్ని వేయవచ్చు. అవసరం మేరకు తెరవచ్చు. అది ఎలాగో తెలియాలంటే గ్యారేజియో స్మార్ట్ గ్యారేజ్ కంట్రోలర్ గురించి తెలుసుకోవాల్సిందే. ఎలాంటి అదనపు టూల్స్ అవసరం లేకుండా సులువుగా ఈ స్మార్ట్ తాళాన్ని సెటప్ చేయవచ్చు. ఇంట్లో వాడుతున్న వైఫై నెట్వర్క్ కి కనెక్ట్ అయి పనిచేస్తుంది. ఇక ఫోన్ లో గ్యారేజియో యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని ప్రపంచంలో ఎక్కడున్నా గ్యారేజ్ పై ఓ కన్ను వేయొచ్చు. ఒకవేళ మీరు తాళం వేయటం మర్చిపోతే వెంటనే అలర్ట్ చేస్తుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులకు గ్యారేజ్ యాక్సెస్ ను షేర్ చేయవచ్చు. యాప్ లోనే కాకుండా వెబ్ సర్వీస్ లోను డాష్ బోర్డ్ పై మొత్తం యాక్టివిటీని రివ్యూ చేసి చూడొచ్చు. ఎవరెవరు ఎన్నిసార్లు ఓపెన్ చేశారో ట్రాక్ చేసి చూడొచ్చు అన్నమాట. ఐఓఎస్, ఆండ్రాయిడ్, ఐఓఎస్ లకు యాప్ ని అందిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో, ఇతర వివరాలకు ఇప్పుడు వీడియోలో డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్తే తెలుస్తుంది. తర్వాత స్మార్ట్ బూట్ల గురించి చూద్దాం. రోజు ఎన్ని కిలోమీటర్లు పరిగెత్తారో తెలుసుకునేందుకు స్మార్ట్ వాచ్ ను ఫిట్నెస్ బ్యాండ్లను వాడుతుంటారు. ఇవేం లేకుండానే ఏ ప్రాంతంలో ఎంత దూరం పరిగెత్తారో ట్రాక్ చేసి చూడొచ్చు. అది ఎలాగంటే మీరు ఈ స్మార్ట్ బూట్లను ధరిస్తే చాలు. ఈ షూస్ లో బిల్టిన్ గా నిక్షిప్తం చేసిన జీపీఎస్ ట్రాకింగ్ పరికరంతో అవే మీ పరుగుని రికార్డ్ చేసేస్తాయి. పరిగెత్తిన దూరం, ప్రాంతం, అందుకు పట్టిన సమయం లాంటి వివరాల్ని రికార్డ్ చేయవచ్చు. ఈ మొత్తం డేటాని మ్యాప్ my run app లోకి సింక్ చేసి మొబైల్లోని విశ్లేషించవచ్చు. ఇక పరిగెత్తే సమయంలో ఎలాంటి స్మార్ట్ గాడ్జెట్లను ధరించాల్సిన అవసరం ఉండదు. సుమారు ఆరు వందల యాభై కిలోమీటర్ల వరకు షూస్ పూర్తి స్థాయిలో పనిచేస్తాయి. తర్వాత మార్చేయాల్సిందే. పాత షూస్ లోని డేటా పోతుందేమో అనే భయం అక్కర్లేదు. మొత్తం డేటాని క్లౌడ్ లో యాక్సెస్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన వీడియో, ఇతర వివరాలకు ఇప్పుడు వీడియోలో డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్తే సరి. ఇక స్మార్ట్ డ్రెస్సెస్ గురించి చూద్దాం. ఫిట్నెస్ కోసం వ్యాయామం చేస్తుంటాం, బరువులెత్తుతాం, వివిధ రకాల కసరత్తులు చేస్తూ శరీర ఆకృతిని దృఢంగా మలుచుకుంటాం. అయితే శరీరంలో ఏ ఏ కండరాలపై వ్యాయామం ప్రభావం ఎలా ఉందో తెలుసుకోవాలంటే హాలీవుడ్ ఐరన్ మ్యాన్ లా ప్రత్యేక సూట్ ధరించి శరీర కండరాలు ఎలా స్పందిస్తున్నాయో ట్రాక్ చేయవచ్చు. అందుకు ఎథాస్ స్మార్ట్ ఫిట్నెస్ దుస్తుల్ని ధరిస్తే చాలు. ఇన్బిల్ట్ గా ఉన్న సెన్సర్లు కండరాలపై ఓ కన్నేసి ఉంచుతాయి. ఈఎంజీ పద్ధతిలో అంటే ఎలక్ట్రోమయోగ్రఫీ పద్ధతిలో సేకరించి డేటాని ప్రత్యేక హబ్ మొబైల్ కి చేరవేస్తుంది. దీంతో మొబైల్ యాప్ లో గ్రాఫిక్ తో కండరాల పటుత్వాన్ని అంచనా వేయొచ్చు. ఏ ఏ అవసరాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలో తెలుసుకోవచ్చు. బరువుల్ని ఎత్తేటప్పుడు, కఠినమైన కసరత్తుల్ని చేసే సమయంలో హార్ట్ రేట్ ని రియల్ టైంలోనే ట్రాక్ చేస్తూ వ్యాయామ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ కి సంబంధించిన వీడియో, ఇతర వివరాలకు ఇప్పుడు డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్ళిరండి. నెక్స్ట్ గాడ్జెట్, షూస్ వేసుకోవటంలో లేసుల పాత్ర ఎక్కువే. కాళ్లకు ఎలాంటి ఒత్తిడి లేకుండా లేసుల్ని కట్టుకుంటే కలిగే ఇబ్బందుల్ని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ నేపథ్యంలో మీరెప్పుడైనా ఆలోచించారా, లేసులు వాటంతట అవే బిగుతూ వదులు అవుతూ కాలికి అనువుగా ఆటోమేటిక్ గా మారితే బాగుంటుందని? ఈ తరహాలో సరికొత్త షూస్ నే నైక్ కంపెనీ పరిచయం చేసింది. పేరు hyper adapt one point zero. ఈ షూస్ లో కాలు పెట్టి మడమ ఆనించగానే సెన్సర్లు క్షణాల్లో లేసుల్ని ఆటోమేటిక్ గా బిగించేస్తాయి. ఒకవేళ మీకు బిగువుగా అనిపిస్తే షూస్ కి రెండు వైపులా నిక్షిప్తం చేసిన బటన్లతో వదులుగానో లేదంటే టైట్ గానో లేసుల్ని సెట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో, ఇతర వివరాలను ఇప్పుడు డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్లి చూస్తే తెలుస్తుంది. తరువాత ఇక సరికొత్తగా ఈ-షాపింగ్ కూడా చేయొచ్చు. నెట్టింట్లో ఈ-షాపింగ్ చేయడం తెలుసు. ఏది కావాలన్నా సైట్ లేదా యాప్ ఓపెన్ చేయాలి. ఉత్పత్తుల్ని బ్రౌజ్ చేసి కార్డ్లో పెట్టుకోవాలి. డెలివరీ అడ్రస్ చెక్ చేసుకోవాలి. బిల్లు చెల్లించాలి. ఫోన్, పీసీ, ట్యాబ్, ల్యాపీ వాడేది ఏదైనా ఇదే పద్ధతిలోనే షాపింగ్. మరి ఇవేం లేకుండా మరింత సులువైన పద్ధతిలో కార్టులోకి కావలసినవి సెలెక్ట్ చేసి ఆర్డర్ చేయాలంటే అమెజాన్ ఓ కొత్త పరికరాన్ని ప్రవేశపెట్టింది. అదే అమెజాన్ డాష్. బుజ్జి టార్చ్ లైట్లా చేతిలో ఒదిగిపోయేలా తీర్చిదిద్దారు. దీంతో ఇంట్లో నిండుకున్న సరుకుల బార్కోడ్ పై స్కాన్ చేస్తే చాలు, అమెజాన్ కార్ట్ లో ఐటెం చేరిపోతుంది. బార్కోడ్ లేకపోతే ఎలా అనే సందేహం అక్కర్లేదు. పరికరాన్ని నోటి దగ్గర పెట్టుకుని సరుకు పేరు పలికినా చాలు. తర్వాత తీరిగ్గా ఫోన్లోనో పీసీలోనో కార్టుని ఓపెన్ చేసి చిటికలో ఆర్డర్ చేయవచ్చు. ఇంట్లో వాడుతున్న వైఫై నెట్వర్క్ ద్వారా పరికరం పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ యొక్క పనితనానికి సంబంధించిన వీడియో, ఇతర వివరాల కోసం ఇప్పుడు డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్ళి చూడొచ్చు. ఇక మనం కూర్చునే కుర్చీనే ఛార్జర్గా పనిచేస్తే ఆ వివరాల్లోకి ఒకసారి వెళ్ళొద్దాం రండి. ఫోన్ లేదా ఇతర పరికరాల్ని పలు రకాల ఛార్జీ చేసేందుకు ఉన్న మార్గాల్ని తెగ అన్వేషిస్తున్నాం. వాటిల్లో కుర్చీ కూడా చేరనుంది తెలుసా? అదెలాగో తెలియాలంటే మూవ్ చైర్ గురించి తెలుసుకోవాల్సిందే. దీంట్లో కూర్చుంటేనే ఛార్జ్ చెయ్యలేం. కూర్చున్న తరువాత ఎప్పటిలా మీకున్న అలవాటు ప్రకారం వెనక్కి ముందుకి ఊగితే చాలు. లేదంటే కాళ్ళు ఊపుతూ కూర్చున్న కుర్చీలోని సెన్సర్లు మీ నుంచి వెలువడే శక్తిని గ్రహించి విద్యుత్ శక్తిగా మలుచుకుని ఫోనుని ఛార్జ్ చేస్తుందట. కూర్చున్నప్పుడే ఫోనుని ఛార్జ్ చేసేందుకు అనువుగా కుర్చీ ముందు భాగంలో యుఎస్బి పోర్టుని నిక్షిప్తం చేశారు. ఉదాహరణకు ఆఫీసు ఉద్యోగులు సుమారు రోజులో ఎనిమిది గంటలు కుర్చీలో కూర్చునే పనిచేస్తుంటారు. ఈ నేపథ్యంలో కుర్చీలో కూర్చున్న వారు చేసే కదలికల ఆధారంగా వెలువడే శక్తితో ఏకంగా ఫోన్ని ఫుల్ ఛార్జ్ చేసేందుకు అవకాశం ఉందట. ఈ యుఎస్బి పోర్టుతో ఫోన్ని ఛార్జ్ చేయటమే కాకుండా బ్యాటరీ ప్యాక్ తో కుర్చీ నుంచి వెలువడే విద్యుత్ ని బ్యాకప్ చేయవచ్చునట కూడా. దీనికి సంబంధించిన వీడియో, ఇతర వివరాల కోసం ఇప్పుడు డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ లోకి వెళ్ళిరండి. ఇక పెరట్లోనూ ఉపయోగపడే స్మార్ట్ gadgets వచ్చేసాయి. అవేంటంటే ఇంటి పెరట్లో మొక్కల్ని పెంచుతాం. కొన్నిసార్లు పని ఒత్తిడిలోనో ఇతర కారణాల వల్ల పెరట్లోని మొక్కలని సరిగ్గా పట్టించుకోం. నీళ్లు పొయ్యక కొన్ని ఎండిపోతుంటాయి. మట్టిలో ఎరువులు లేక కొన్ని మొక్కలు క్షీణించొచ్చు. మరి పెరట్లో మొక్కలకు ఇలాంటి పరిస్థితి రావద్దనుకుంటే గార్డెన్ సెన్సర్ ఫ్లవర్ పవర్ పరికరాన్ని వాడితే సరి. మొక్క పక్కనే మట్టిలో పరికరాన్ని గుచ్చితే చాలు, మొక్కలపై స్మార్ట్ గా నిఘా పెట్టినట్టే. పొరపాటున నీళ్లు పోయడం మర్చిపోతే ఫోన్ కి అలర్ట్ పంపుతుంది. మట్టిలో ఎరువుల శాతం తగ్గక ముందే హెచ్చరిస్తుంది. పెరట్లో ఎన్ని మొక్కలుంటే అన్ని పరికరాలని మట్టిలో గుచ్చి మానిటర్ చేయవచ్చు. అన్ని మొక్కల పరికరాల్ని ప్రత్యేకమైన యాప్ లో మేనేజ్ చేయవచ్చు. పరికరాన్ని చార్జ్ చేయవలసిన అవసరం లేదు. ఇన్సర్ట్ చేసిన బ్యాటరీతో ఆరు నెలలు పనిచేస్తుంది. ఐఓఎస్, ఆండ్రాయిడ్ ఓఎస్ లకు apps ఉన్నాయి. బ్లూటూత్ నెట్వర్క్ ని వాడుకుని ఫోన్ కి కనెక్ట్ అవుతుంది ఈ పరికరం. దీనికి సంబంధించిన వీడియో, ఇతర వివరాలను ఇప్పుడు వీడియోలో డిస్ప్లే అవుతున్న వెబ్సైట్ అడ్రస్ లోకి వెళ్తే సరి. విన్నారు కదా. Thank you for listening. Stay tuned with U for ultimate tech updates presented by V R M A to Z channel. Don't forget to subscribe, comment, like and share. Thank you.